ఏమండోయ్, మీకు తెలుసా అసలు నెల్లూరు చేపల పులుసుకి ఎంత ప్రత్యేకత ఉందో? నెల్లూరు అనగానే చేపల పులుసు చాలా మందికి గుర్తొస్తుంది. అలాంటి చేపల పులుసుని మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చేపల పులుసుకి ప్రత్యేకత ఏంటంటేనండి, ఈ మామిడికాయ ముక్కలండి. ఇందులో వేసే మామిడికాయ ముక్క ఉంటుంది, ఎంత బాగుంటుందంటే నేను ఎందుకండి చెప్పడం, మీరే చూసేయండి ఎలా చేసుకోవాలో. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకునే చేప ముక్కలు, సందువా చేప తీసుకున్నానండి. ఒక పెద్ద సైజులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పచ్చి మామిడికాయ, టమోటా, కొత్తిమీర, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు. ఈ చింతపండు గుజ్జు చాలా చిక్కగా రావాలి. ఇప్పుడైతే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు ద్వారవాలి. మంచి వాసన వచ్చేంత వరకు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నెల్లూరు చేపల పులుసు అనేసరికి మెయిన్ కావాల్సినవి ఇవేనండి. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ ఆడుకొని పక్కన పెట్టుకోవాలి పౌడర్. చూడండి, ఇలా అయితే గ్రైండర్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇందులో మనం టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోండి. వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా పేస్ట్. ఇలా కాసేపు వేగనిద్దాం. ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు వేసుకుందాం. ఈ నెల్లూరు చేపల పులుసు ఎప్పుడు కూడా పుల్లగా ఉండాలి, సో బాగుంటుంది. దానికి అప్పుడే టేస్ట్. ఖచ్చితంగా ఇందులో అయితే మామిడికాయ ఉండాలి. ఈ నెల్లూరు చేపల పులుసు స్టైల్ ఏంటంటే మామిడికాయ, పచ్చి మామిడికాయ. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకుందాం.
వేసుకొని ఒక 5 నిమిషాలు పులుసు దగ్గర పడేంత వరకు మూత పెట్టుకోవాలి. అయితే చేపల పులుసు దగ్గర పడింది. ఇందులో చేప ముక్కలు వేసుకుందాం. లైట్గా, ఎక్కువగా కలపకూడదు. ఎప్పుడు చేపల పులుసు ఇదనే కాదు, ఏ చేపల పులుసు అయినా సరే ఎక్కువగా కలపకూడదు. అలా కలిపినప్పుడు ఏమవుతుందంటే ముక్కలు విడిపోతాయి. అందుకే లైట్గా అక్కడక్కడ అలా కలుపుకోవాలి. ఇది మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుందాము. మనం ముందుగా ఆడపెట్టుకునే ఈ పౌడర్ అయితే ఇందులో వేసుకుందాము. చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అనగానే ముందు ఫేమస్ అనేది దీనివల్లనే వచ్చిందండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు లైట్గా వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క 2 మినిట్స్ ఉండి దించేసుకుందాం. నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. దించేసుకుందాం. చూడండి, ఈ నెల్లూరు చేపల పులుసు ఎంత బాగుంటుందంటే, మనం నెల్లూరు అనగానే మనకి గుర్తొచ్చేది చేపల పులుసు. ఆ నెల్లూరు వెళ్ళి చేపల పులుసు అయితే మనం అందరికీ వీలు కాదు కదా తినడానికి. ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో నేను చూపిస్తాను, చూడండి.